ప్రభువైన క్రీస్తు తన తీర్పు సింహాసనం యొద్ద మనలో పరీక్షించే కొన్ని లక్షణములను గురించి తెలుసుకుందాము. మనము ఇతర విశ్వాసుల ఎడల ఏ విధంగా ప్రవర్తించాము, మనము ఏ విధముగా మన అధికారమును ఇతరుల ఎడల అమలుపరిచాము, దేవుడు మనకు అనుగ్రహించిన వరములను సామర్థ్యములను ఏ విధంగా మనం ఉపయోగించాము, మన ధనమును మనం ఏ విధంగా ఉపయోగించాము, మన సమయమును మనము ఏ విధంగా వినియోగించాము, మనము క్రీస్తు కొరకు ఎంత శ్రమను అనుభవించాము, దేవుడు మన కొరకు ఎన్నిక చేసిన ప్రత్యేకమైన పరుగు పందెమందు మనము ఏ విధంగా పరిగెత్తాము, పాత స్వభావమును మనం ఎంతవరకు నిగ్రహించుకున్నాము, ఎన్ని ఆత్మలకు మనం సాక్ష్యముగా నిలిచితిమో మరియు ఎన్ని ఆత్మలను మనము క్రీస్తు కొరకు సంపాదించామో, శోధనలలో మనము ఏ విధంగా స్పందించామో, మనము దేవుని రాకడ కొరకు ఎంతవరకు కనిపెట్టుకొని ఉన్నామో, దేవుని వాక్యమందును దేవుని మంద ఎడలను మనము ఎంత విశ్వాసం కలిగి ఉన్నామో అనే లక్షణాలను మనలో పరీక్షిస్తారు ప్రభువారు.